హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో rathasapthami pooja అన్నది అపార్ట్మెంట్లో కూడా ఎలా చేసుకోవచ్చు అంటే మన ఊరిలో ఎలా చేసుకుంటామో ఆ పద్ధతి ప్రకారం చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా పూజకి సంబంధించిన ఏమేమి కావాలన్నది ముందు రోజు రాత్రే సిద్ధం చేసుకున్నానండి నేనైతే. అయితే ఎర్రదుంప, చిక్కుడుకాయలు, ఇక్కడ చిక్కుడాకులు దొరకలేదు కాబట్టి నేను అక్కడ తమలపాకులు తెచ్చేసానండి. పళ్ళు, బెల్లం, పువ్వులు, అలాగే దేవుడి సామాన్లన్నీ శుభ్రం చేసుకుని హోమం స్టాండ్ ఒకటి తీసుకున్నానండి. మనం దాయిలు వేయడానికి నాకు కుదరదు కాబట్టి మనము హోమం స్టాండ్లోనే ఆ దాయిలు అనేది వేసుకోవచ్చు అనమాట. జిల్లేడాకులండి. ఈ ఆకులు అన్నవి మీరు ఎక్కడైతే శివాలయం కానీ ఆంజనేయ స్వామి గుడి కానీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి మంగళవారం శుక్రవారంలో తప్పకుండా దొరుకుతాయండి. ఆ ఆకులు అన్నవి అక్కడ తీసుకోండి. నాకు కొంచెం ఎక్కువ ఆకులే దొరికాయి అనమాట. ఇలా కొబ్బరికాయ మొత్తం అన్నీ తీసుకున్నాక చెరుకులు కూడా ఉండాలండి. ముందు రోజు తెల్లవారుజామునే, ఆ రోజు రా తెల్లవారుజామునే లేస్తాం కదా, లేచిన వెంటనే నీళ్ళలో గంగా నీళ్ళు వేసి మనకి తెలిసిన ఏదో ఒక మంత్రం జపిస్తూ గంగాదేవిని తలుచుకుంటూ రేంకాయలు అలాగే జిల్లేడాకులు మూడు సార్లు తల మీద పెట్టుకుని తలస్నానం అనేది చేయాలండి. ఇలా తలస్నానం అనేది చేసిన తర్వాత మనము కిటికీని శుభ్రం చేసుకోవాలి. కిటికీలో మీకు స్పేస్ లేదు అనుకుంటే తూర్పు వైపు సూర్యుడు ఎటు వస్తున్నాడో అటు చూసుకుని అక్కడ ఒక స్టూల్ కానీ ఏదైనా టేబుల్ కానీ వేసుకుని అక్కడైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక టైల్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే కింద చెక్క ఉంది, ఆ చెక్కకి హీట్ ఎక్కువ అవ్వకుండా కొంచెం దలసరిగా ఉండే టైల్ ఒకటి తీసుకున్నానండి. మీరు కావాలి అంటే ఇసుక వేసుకోవచ్చు, లేదు అంటే ఇటుకలు పెట్టుకోవచ్చు. అలా కూడా కుదరదు అనుకుంటే మీ ఇంట్లో ఏదైనా మూకిడి లాంటిది అలాంటిది ఉంటుంది కదా, దాన్నైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట మనం హోమం స్టాండ్ పెట్టుకోవడానికి. ఇంకొక వైపు దేవుణ్ణి పెట్టుకోవడానికి అండ్ సూర్యుడి విగ్రహం అది పెట్టుకోవడానికి నేను పద్మం వేసుకుని ముగ్గు వేసుకుని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అక్కడ ఎక్కడైతే దేవుణ్ణి పెడుతున్నామో అక్కడ శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకున్న తర్వాత మనము పిడకలు కూడా ఎక్కడ దొరుకుతాయి అంటే ఇప్పుడు పిడకలు అన్నీ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటున్నాయండి. లేదు మీరు ఆన్లైన్లో తెప్పించుకోలేకపోతే మీకు పూజ సామాగ్రి దొరికే షాపులు అనేవి కంపల్సరీ ప్రతి ఊర్లోనే ఉంటాయండి. అక్కడ వాళ్ళని మనం ముందుగా అడిగితే, అంటే మనకి రథసప్తమి వస్తుంది అనగా ముందుగానే ఒక వారం రోజుల ముందు నుంచి మనం ఎంక్వైరీ చేసుకుంటే పిడకలు అన్నవి దొరుకుతాయండి. వాళ్ళ దగ్గర హోమం చేసే కర్రలు కూడా ఉంటాయి. వాళ్ళని అడిగితే మనకు అన్నీ కూడా ఇస్తారనమాట. ఈ హోమం స్టాండ్ కూడా నేను వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. కొంచెం చిన్న సైజే తీసుకున్నానండి, ఎందుకంటే మనం మరీ పెద్దది పెడితే ఎక్కువ పిడకలను పెట్టవలసి వస్తుంది. చిన్నది తీసుకున్నాను. దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఈ పిడకలు అనేవి మనం దాయలు ఎలా వేస్తామో అలా లైన్గా పేర్చుకుంటున్నాను అనమాట. ఇలా లైన్గా పేర్చుకుని దాని మీద కొంచెం పసుపు కుంకుమ పిండి వేసి ముగ్గు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో హారతి కర్పూరం అన్నది ఉంటుంది కదండి, హారతి కర్పూరం వేసుకుని అగ్గిపెట్టెతో అనేది హోమం అన్నది ఎప్పుడు వెలిగించకూడదండి. I mean ఇక్కడ దాయిలైనా కూడా మనం అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. అందుకే నేను కొవ్వొత్తిని యూజ్ చేసి కొవ్వొత్తితో అయితే వెలిగించుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం దాయిలు రెడీ చేసేసుకున్నాము. ఈ హోమం స్టాండ్ అనేది అంత హీట్ ఎక్కువ రాదండి, కానీ రాకపోయినా మనము సేఫ్ సైడ్కి కింద అన్నది ఒక సేఫ్ సేఫ్టీకి పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే చిన్న తేడా వచ్చిన అపార్ట్మెంట్లో చాలా ఇబ్బంది పడాలి. సో అందుకనే మనం రిస్క్ చేయకూడదు అనమాట. అందుకే సేఫ్టీకి పెట్టుకోవడం బెస్ట్ అనమాట. ఇప్పుడు నేనైతే హారతి కర్పూరం వేసి క్యాండిల్తో అయితే హారతి కర్పూరాన్ని వెలిగిస్తున్నాను అనమాట. ఇలా వెలిగించి మామూలుగానే ఇవి చాలా తొందరగా మండిపోతాయండి, ఎందుకంటే బాగా ఎండి ఎండి ఉంటాయి షాపుల్లో పెట్టారు అంటే. సో అందుకనమాట మన దాయిల్లాగా అంత టైం అయితే తీసుకోదండి, తొందరగా మండుద్ది అనమాట. సో ఇలా అయితే మనం ఎప్పుడైతే దాయిలు వేసామో తర్వాత దీని మీద పెట్టడానికి ఒక గిన్నె, ఇత్తడి గిన్నె ఒకటి తీసుకోవాలండి. వీలైతే ఎంతవరకు చిన్నదైతే అంత చిన్నది తీసుకుంటే మంచిది, ఎందుకంటే పాలు పైకి రావాలి, అలాగే మన దాయిల్లో పిడకలు అయ్యేలోపు మనకి పరవన్నం అన్నది ఉడికిపోవాలి. కాబట్టి మరి ఎక్కువ బియ్యము తీసుకోవద్దు, అలానే ఎక్కువ పెద్ద గిన్నె కూడా తీసుకోవద్దు అనమాట. ఇలా నేను ఒక చిన్న గిన్నె తీసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక తా మామిడాకు దారానికి చుట్టి అదైతే గిన్నెకి కట్టానండి. గిన్నె హీట్ అయిన తర్వాత దాంట్లో పాలైతే పోసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆవు పాలు మరి ఎక్కడ దొరుకుతాయి, మనకి ప్యాకెట్ పాలే ఆవు పాలు అవుతాయా అనే అనేది ఏం లేదండి. మీకు లూజ్ పాలు అనేవి దొరుకుతూ ఉంటాయి. అపార్ట్మెంట్లో ఫా ఫామ్ నుంచి తీసుకొచ్చేసే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళకి మనం ముందుగా చెప్తే ఆవు పాలు తీసుకొచ్చి ఇస్తారు. లేదు అలాంటివి దొరకట్లేదు అనుకుంటే మనకి పాలు ప్యాకెట్లోనే ఆవు పాలు అనేవి కూడా ఉంటాయి. ఆ ఆవు పాలు అనేది తీసుకోవచ్చు అనమాట. మనకి ఇంక దొరికిన వాటితో మనం దొరికే వాటితోనే ఎంతవరకు పూజని పద్ధతి ప్రకారం చేసుకోవచ్చో అంతవరకు చేయడానికైతే నేను చెప్తున్నానండి.
సో ఇలా పాలు అనేవి మరిగే మరిగే వరకు మనం దాయలు అన్నది చూసుకుంటూ ఉండాలన్నమాట. దాన్ని కొంచెం ఇసురుకుంటూ సర్దుకోవాలి. నేను ఇదైతే త్రీ స్టెప్స్ ఉన్న పీటనైతే ఒకటి తీసుకున్నానండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను, ముందే తీసుకున్నాను, నాకు పూజలకు అది ఉపయోగపడుద్ది అన్నట్టు. ఈ స్టెప్స్ ఉన్న పీటను పెట్టుకుని దాని మీద జిల్లేడాకుల్ని సర్దుకుంటున్నాను అనమాట. ముందు రోజు రాత్రే పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. లేదు మీకు జిల్లేడాకులు దొరకట్లేదు అనుకుంటే మీరు కావాలంటే అరిటాకును కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. లేదు మీరు అక్కడే కిటికీలో కింద అరిటాకు వేసుకుని సూర్యదేవుడి ఫోటో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు అనమాట. నాకు ఈ పీట అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఈ పీట మీద అయితే పెట్టుకుంటున్నాను. జిల్లేడాకులు పెట్టుకుని నేను దేవుడికి పూజకి సంబంధించి అన్నీ ఓ పక్క సర్దం చేసుకుంటున్నాను. ఓ పక్క దాయల మీద ఉన్న పాలు మరిగేలోపు మనం ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా రథసప్తమికి పాలు పొంగించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఏవైతే సూర్యకిరణాలు ఉన్నాయో ఆ సూర్యకిరణాలు అనేవి మనం చేసిన నైవేద్యం మీద తప్పనిసరిగా పడాలండి. సో అందుకే కొంతమంది సూర్యుడు వస్తూ ఉండగానే దాయిలు వేసి పరవన్నం అన్నది వండుతూ ఉంటారు. ఇలా అయితే పాలు పొంగాయండి. పాలు పొంగిన తర్వాత నేనైతే మూడు సార్లు పొంగించడానికి ట్రై చేశానండి. ట్రై చేసి తర్వాత మనము కొంచెం రైస్ని వేసుకొని పా పరవన్నం అయితే సిద్ధం చేసుకున్నామండి. ఇంకొకటి మనకి బెల్లం కూడా ముఖ్యంగా చూసుకోవాలండి. మామూలుగా సిటీల్లో బెల్లం అనేది అవైలబుల్గా ఉంటుంది కరెక్టే, కానీ ఆ బెల్లంలో కొంచెం నిమ్ముప్పు కలుస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల మనకి పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం బెల్లం వేసేటప్పుడు పరవన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత కొంచెం కిందకి దింపుకుని అప్పుడు బెల్లం వేసుకుని కలుపుకుని అప్పుడు మళ్ళా మనం దేని మీదైనా స్టవ్ మీద కానీ దేని మీదైనా పెట్టుకుంటూ ఉంటే బెస్ట్ అనమాట. మీరు సిటీలో బెల్లం అయితే, ఊర్లో బెల్లంలో అయితే మనకి నిమ్ముప్పు అనేది కలవదండి. రంగు వేయని బెల్లాన్ని తీసుకుంటే మంచిది, ఎందుకంటే అందులో నిమ్ముప్పు కలవడం అనేది తక్కువగా ఉంటుంది సిటీలో తీసుకున్నప్పుడు. నేనైతే రంగు వేయని బెల్లాన్ని ట్రై చేశానండి, నాకు దొరకలేదు. కానీ ఈ బెల్లంలో నిమ్ముప్పు ఉండదండి, మేము ఎప్పటి నుంచో వాడేదే. అదైతే బెల్లం వేసుకుని ఇలా పరవన్నాన్ని అయితే సిద్ధం చేసుకుని నేనైతే పూజకి మొత్తం రెడీ చేసుకున్నానండి. ఎలా రెడీ చేసుకున్నాను ఏంటి అన్నది వీడియోనైతే మీరు మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. మీకు అర్థమైంది కదండి rathasapthami pooja అనేది అపార్ట్మెంట్లో కూడా మన ఊళ్ళో చేసుకున్నట్టు ఎలా చేసుకోవచ్చు అనేది. ఒక కిటికీలో ఉంటే చాలు, కిటికీలోనే మొత్తం అన్నీ కూడా అరేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేను పూజకి రెండు ఏకాతలు అవి పెట్టుకుని సూర్యదేవుడి ఫోటో పెట్టుకున్నానండి. మీ దగ్గర సూర్యదేవుడి ఫోటో లేకపోతే రాగితో ఇలా సూర్యుడిది ఉంటుంటాయి కదండి, ఇంటి గుమ్మాలకి పెడుతూ ఉంటాము, అదైనా పెట్టుకోవచ్చు.
లేదు అంటే జిల్లేడాకు లేదా తమలపాకులో సూర్యుడి బొమ్మను వేసుకుని దానికి కూడా మనము పూజ చేసుకుని అలా అన్న చేయొచ్చు అనమాట. సూర్యదేవుని విగ్రహం లేకపోయినా, ఫోటో లేకపోయినా కూడా మనం ఎప్పుడు సూర్యుడికి ఎదురుగుండా తూర్పునే సూర్యుడికి చేస్తున్నాం కాబట్టి చిక్కడ చిక్కుడుకాయలతో రథం చేసుకుని దాంట్లో తమలపాకుతో తమలపాకు మీద సూర్యుడి బొమ్మ వేసి కూడా పూజ అనేది చాలా బాగా చేసుకోవచ్చు. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.